బాబా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన ఆణిముత్యం తాలూకా స్వర విశ్లేషణలో రెండవ భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు కాదు, మరి ఈ ప్రత్యేకమైనటువంటి పోస్ట్ అయితే ఇవాళే లాస్ట్ చూపించడం, ఇంకా మళ్ళీ చూపించడం అవ్వదు. ఎందుకంటే చూపించడం ఉపయోగం ఉండదు. Because ఈ పోస్టులో వచ్చే మాసం కాదు, సారీ ఈ మాసమే ఫిబ్రవరి మాసంలోకి వచ్చేసాం. ఇవాళ 4వ తారీఖు, ఇక రేపు 5వ తారీఖు last date for registration, deadline అనుకోండి. డబ్బులు ఏమీ కట్టక్కర్లేదు, ఫ్రీనే, అందరికీ ఫ్రీనే, ఆల్ are welcome. But రేపు లోపు లేదా రేపు చెప్తేనే మా వాళ్ళు తగిన ఏర్పాట్లు చేయగలుగుతారు. మరి 10 రోజులే ఉంటుంది కదా ఇంకా రేపటి నుంచి. అందువల్ల మ్యాక్సిమం అందరికీ చేరాలని ఈ పోస్ట్ ఇట్లా చూపించడం జరుగుతుంది. ఇంకా మళ్ళీ చూపించడం అవ్వదు. చూసుకోండి, మీ పేర్లు ఉన్నాయేమో. ఏ తర్వాత బి, అలా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటాయన్నమాట.
అన్నీ చూపించేస్తున్నాను మొత్తం. పాజ్ చేసి చూసుకోండి. మీరు చేయాల్సింది ఏంటంటే ఇందులో మీ పేరు ఉంటే చక్కగా మీ నిర్ధారణ, మీ కన్ఫర్మేషన్ కామెంట్లో చెప్పేసేయండి. ఈ వీడియో కామెంట్లో చెప్పినా పర్లేదు, ఆ ఫేస్బుక్ పోస్ట్ యొక్క కామెంట్లో పెట్టినా పర్వాలేదు. ఓకేనా? ఎందుకంటే ఎంతమంది వస్తారో తెలిస్తేనే కదా ఏర్పాట్లు చేయగలుగుతారు మా వాళ్ళు. కరెక్ట్గా 10 రోజులే ఉంది రేపటి నుంచి time. So on or before February 5th, రేపు రాత్రి లోపు అనుకోండి, ఫిబ్రవరి 5th night లోపు చెప్పండి. ఇక మరి మిగతా వాళ్ళకి ఇది చేరలేదనుకోండి, అయ్యో మాకు తెలియలేదే అనుకోకండి. ఎందుకంటే జనవరి 2 ఈ పోస్ట్ పెట్టడం జరిగింది ఫేస్బుక్లో. దాదాపు నెల రోజులు అయిపోయింది, నెల రోజుల పైన అయింది. మరి అన్ని చోట్ల కూడా పెట్టడం జరిగింది. నేను మ్యాక్సిమం మీ అందరినీ కలవాలనుకుంటున్నాను కాబట్టి ఈ ప్రయత్నం చేశాం. మరి మా బెస్ట్ మేము చేసామని అనుకుంటున్నాం, నేను మా జట్టు కూడా. సో ఇది చూసిన వెంటనే హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు చక్కగా రాగలుగుతారు. ఫిబ్రవరి 16 సమావేశం హైదరాబాద్లో. అయితే మరి మిగతా ఊళ్ళల్లో ఉన్నవాళ్ళు లేదా మిగతా రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, మిగతా దేశాల్లో ఉన్నవాళ్ళు ఎలాగో రాలేరు. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే చక్కగా ఏదైనా ఒక వీడియో బయట చేసి పంపించవచ్చు, ఈ ఛానల్ గురించి మీ యొక్క స్పందన తెలియజేస్తూ సరదాగా ఒక 40 సెకండ్లు మించకుండా, సరేనా? అదిగో ఎస్లో పేర్లు అవి స్లోగా తిప్పుతున్నాను, మీరు పాజ్ చేసి కూడా చూసుకోవచ్చు. తర్వాత టీ, తర్వాత వి, you and why, అంతే అంతే. ఇంకోటి ఏంటంటే, సరే ఎప్పుడు చెప్పేదే, ఛానల్లో జాయిన్ ఎక్కడుందని అడుగుతున్నారు. ఇదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అన్నది అక్కడ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ అయినా అవ్వకపోయినా దాంతో సంబంధం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వడం ఏంటంటే, ఆ జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే కీబోర్డ్ కోర్స్ ఒకటి ఉంది, అలాగే ఫ్లూట్ కోర్సు కిందటి ఏడాది జనవరిలో మొదలెట్టాం. 2 కోర్సులు ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో గిటార్ కోర్సు ఉంటుంది. గిటార్ కోర్స్ అయిపోయాక కర్ణాటక శాస్త్రీయ సంగీతం వోకల్ కోర్సు మొదలవుతుంది. ఇలా చాలా ఉన్నాయి. అందువల్ల ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. వాళ్ళందరికీ ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఇప్పుడు ఇందులోకి వెళ్దాం. రెండో భాగం ఇది. ఇక్కడ మనకి కళ్యాణి మెట్లు అని మొదటి భాగంలో నేను చెప్పడం జరిగింది. అయితే నాకెందుకో అనిపిస్తోంది సగమ పనిస సనిదప మగరిస అలాంటి రాగం నాకైతే ఏం తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పొచ్చు. అసలు కళ్యాణి రాగానికి 65 మేళకర్త కదా కళ్యాణి, మేచ కళ్యాణి అంటారు. దాంట్లో జన్యాలు చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. ఇప్పుడు ఏదో ఒక యమునా కళ్యాణి, సారంగ అట్లా 2-3 గుర్తొస్తాయి వెంటనే, ఎందుకంటే చాలా తక్కువ జన్య రాగాలు అసలు కళ్యాణి రాగానికి. అందువల్ల మరి నా యొక్క పరిధిలో నేను చాలా చోట్ల వెతికి చూశాను, నా యొక్క జ్ఞానం ఒకసారి బ్రషింగ్ అప్ my memory అంటారు కదా, అట్లా చూశాను. నా జ్ఞాపక శక్తికి కూడా మరి ఎవరైనా చెప్పినట్టుగానే అక్కడ నేర్చుకున్నట్టుగానే లేదు. ఇలాంటి రాగం ఏదైనా ఉంటే మీరు చెప్పండి. అంటే వెళ్ళేటప్పుడు అమృతవర్షం మెట్లు, వచ్చేటప్పుడు మొత్తం కళ్యాణి రాగం మెట్లు అలా. నాకు లిరిక్ గుర్తుండదు, దయచేసి ఏమనుకోవద్దు, అందువల్ల స్వరాల్లో చెప్తున్నాను. పుష్ప విలాపం రెండో భాగం, ఇది కళ్యాణి మెట్లు అనమాట. ఫస్ట్ మనకి Woodwind వస్తుంది.
గ మ ప ద మ ప మ ప మ గ గ స ని ద ప మ గ.
adlib చెప్పాను కదా, మధ్యలో ఒక్కడ ఒక చోట రెండు బ్యాక్గ్రౌండ్స్ వస్తాయి, 4/4 3/4 ఉంటాయి. అదర్వైజ్ ఆయన మాట్లాడేటువంటి ఆ డైలాగ్స్ కానీ పాట పోర్షన్ అంతా కూడా adlib, ఎక్కడ కూడా రిథమ్ టెంపో ఉండవు. ఇంకో విషయం, చాలామంది అడిగినటువంటి విన్నపం దీనికే అనుకుంటున్నాను, because పుష్ప విలాపం తాలూకా పద్యాలు కూడా ఉన్నాయి, మా వాళ్ళు చూపించారు, అది కూడా ఉన్నాయి. కాకుండా కుంతి కుమారి పుష్ప విలాపం అని ఇంకొకటి ఉంది. సో ఆ రెండు కాదు కదా, ఇదే కదా మీరు అడిగింది, ఎందుకంటే ఇది చాలా పాపులర్, అవి కాదు అని కాదు, బట్ వాటికన్నా ఇవి చాలా పాపులర్. సో ఇదే మీరందరూ అడుగుంటారని చేస్తున్నాను, ఒకసారి క్లారిఫై చేయండి అది కూడా కామెంట్స్లో. సో ఇట్లా Woodwind ఆ చక్కని బిట్ అయిన తర్వాత ప్లే చేసి చూపించాను. ఈ మ్యూజిక్ అవుతుంటే ఘంటసాల మాస్టారు స్పోకెన్ వర్డ్ డైలాగ్ చెప్తుంటారు. ఇది అయ్యాక ఆయన పాట మొదలు పెడతారు.
స గ గ గ గ గ మ ద ప ప ప ప ప మ మ ద ప ద ప ప మ మ గ రి గ మ గ రి స రి గ రి స ని ద ని స స స.
అలాగని చక్కగా వీణ మీద, ఫ్లూట్ మీద
ని ద ని స గ రి స స.
అదే మనం ఇందులో కూడా చూద్దాం, వీణలో కూడా.
ద ని స గ రి స
మళ్ళీ మాస్టర్ కన్నా కొనసాగిస్తారు.
గ గ గ మ ప ప ప ప గ.
మళ్ళీ ఆ పా నుంచి గా స్లైడ్,
స స స ని స స స
ఆ సా అనేది గా నుంచి తీసుకుంటే బాగుంటుంది.
ని the the
నీ నుంచి మళ్ళీ దా స్లైడ్,
the the స ని ద ప మ మ రి ప ప.
అది మామూలుగానే అసలు వేరే పాటలు చేసినప్పుడు ఎంత తక్కువ టైంలో నేను చేయగలుగుతాను నోట్స్, ఇది బాబోయ్ ఎంత టైం పట్టిందంటే ఆ పాతకాలం పాటలు ముఖ్యంగా ఉద్దండులు వాళ్ళు పండితులు ఘంటసాల మాస్టర్ కంపోజ్ చేశారంటే ఇంకా రాగం, శాస్త్రీయ సంగీతంలో ఉన్నటువంటి గమకాలు, ఆ సంగతులు బాబా బాబా ఎంత కష్టంగా ఉందంటే ఈ మా రీ పాప అనేది చాలాసేపు ఆలోచించాను అసలు ఏంటిది, మరీ మామానా లేకపోతే మరీ మాపానా, బట్ బో అది లిరిక్ గుర్తులేదు నాకు, బట్
నా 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 ని నా
అని వస్తుంది.
మ రి ప ప ద ని ప ప ప ద ప మ
తర్వాత
ప మ ద మ గ గ రి గ గ మ గ రి స రి గ రి స స గ గ రి గ గ రి స రి గ గ రి స స స.
ఆ పూలు నాకు భావం గుర్తుంది చక్కగా. ఆయమ్మ దగ్గర అలా ఆయుష్ తీరిపోగానే చనిపోతాం అనే మీనింగ్ వస్తుంది. అది ఎంత గొప్పగా రాశారు ఆయన కరుణశ్రీ గారు. సో మళ్ళీ చెప్తాను ఇది.
ప మ ద మ మ గ గ రి గ గ మ గ రి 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 స రి గ రి స స గ గ ని గ గ రి స రి గ గ రి స రి స స.
బాబా అని ఇక్కడి నుంచి రాగం పాడారు. ఆ రాగం ఎంత కష్టంగా ఉందో, చాలా టైం పట్టింది ఆ రాగం అర్థం చేసుకోవడానికి.
ని స గ మ ప స ని స మ గ మ ప మ గ మ ద ప మ గ రి గ.
గ ప మ ప ని ని ద ని స ని ద ప మ గ మ ప స ని స గ స గ రి గ మ గ రి.
అక్కడ ఒక్క చోట మా వన్ టచ్ చేశారు గమకంలో. ఇక్కడ చూడండి, ఒకటే టైప్ ఆఫ్ గమకం, ఈ సాతో మొదలుపెట్టి సా ని ద ప మ గ రి స. ఆ గమకం ఏంటంటే
స రి స గ రి స.
ఇదే స్టైల్లో మళ్ళీ అర్థమైందా?
ని స ని రి స ని ద ని ద స ని ద ప ద ప ని ద ప మ ప మ ద ప మ గ మ గ ప మ గ రి గ రి మ గ రి స రి స గ రి స.
అట్లా అనమాట. అని ఆ నీ మీద ల్యాండ్ అవుతారు కింద స్థాయిలో.
ని ని ప స ని స గ మ ద గ మ గ గ ప రి గ రి ని ర గ మ ప మ గ రి స ని స.
బాబా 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 బాబా, hats off sir, hats off sir. Okay, so కొన్ని విషయాలు ఎప్పుడూ అనుకునేవి చెప్పేసి చివరిలో వాయించి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా అంటే వీక్షకులుగా వచ్చినటువంటి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానంలోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇట్లాంటి చక్కటి ప్రైవేట్ సాంగ్స్ లేదా ఇతర భాష పాటలు జాయిన్ అవడం గురించి వీడియో మొదట్లో చెప్పాను. అలాగే సమావేశం ఈ నెలలో జరగబోయే ఫిబ్రవరి 16 హైదరాబాద్లో, అది రేపు లాస్ట్ డేట్ ఫిబ్రవరి 5 రాత్రిలోపు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు వచ్చేది లేనిది కన్ఫర్మేషన్, అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా జత చేయండి. ఎందుకంటే తదుపరి వివరాలు ఎడిట్ చేసి అప్డేట్ చేసేవన్నీ కూడా మీకు ఫోన్ నెంబర్ ద్వారా చెప్పబడతాయి. తర్వాత ఇలాంటి ముఖ్యమైన ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్ని సంగీతం గురించి, అన్ని పాటల గురించే కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. ఇప్పుడు ఈ రెండో భాగంలో ఉన్నటువంటి పోర్షన్ ప్లే చేసి చూపిస్తాను. ముందు Woodwind, ఇక్కడంతా డైలాగ్ అవుతుంది. ఇక్కడి నుంచి ఆయన పాడడం మొదలు పెడతారు. సారీ, అనగానే ఫ్లూట్ ప్లస్ వీణ, మళ్ళీ ఆయన పాట కొనసాగిస్తారు. ఇక్కడి నుంచి రాగం, ఆహా, ఆ గమకం ఒకసారి మళ్ళీ భలే నచ్చింది నాకు అది. ఇంకొకసారి. ఓకే, సో మూడో భాగంలో ఇంతవరకే. మళ్ళీ నాలుగో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగంలో చెప్పిందంత నేర్చుకున్నంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.